హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ ఎక్కడున్నామో, ఏ ప్లేస్లో ఉన్నామో అనేది మీకు తెలియజేయబోతున్నాను. అలాగే ఈ తమ్నైల్ చూసి ఉంటారు కదా, మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది మనం ఏ ప్లేస్లో ఉన్నామని. అలాగే ఒకే రోజులో రెండు శక్తి ఆలయాలను చూసి అనుభవం మీతో పంచుకోబోతున్నాను. ఒకటి అడవుల నడుమల మధ్య మూకాంబిక అమ్మవారి ఆలయం, మరొకటి నదుల మధ్య నిలిచి ఉన్న కాటిల్ దుర్గా పరమేశ్వరి ఆలయం. ఈ రెండు దేవాలయాల్లో దాగి ఉన్న మిస్టరీలు, పవర్ స్పాట్స్ మీరు విని కూడా నమ్మలేని నిజాలను మీకు తెలియజేస్తున్నాను. అలాగే మీరు ఎప్పుడైనా ఇలా ఒకే రోజులో రెండు శక్తి దేవాలయాలను దర్శించారా? కమెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీ జీవితాన్ని మారుస్తుంది కనుక ఈ ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో మరిన్ని మంచి వ్లాగ్స్ గురించి తప్పకుండా విజిట్ చేయండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే కనుక నా ఛానల్ మీకు తప్పకుండా మీకు విజిట్ అవుతుంది. అలాగే ఛానల్ యొక్క డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వెళ్ళబోతున్న రెండు అత్యంత శక్తివంతమైన ఆలయాల యాత్రకు మొదటగా KollurMookambika ఆలయం, ఆ తర్వాత కాటిల్ దుర్గా పరమేశ్వర ఆలయం. ఈ రెండు దేవాలయాలు మానసిక శక్తిని, భక్తిని, మరింత ఆధ్యాత్మిక శక్తిని కలిగించేవి. ఇది కొడచాద్రి అడవుల్లో పుట్టిన ShaktiPeetham. అమ్మవారి యొక్క రూపం త్రిగుణాత్మికం. లక్ష్మీ, సరస్వతి, పార్వతీగా ఇక్కడ మనం ఒకేసారి దర్శించవచ్చు. అలాగే ఆది శంకరాచార్యుల దర్శనం పొందిన పవిత్ర స్థలము కూడా. ఆలయాల్లో స్వయంభూ లింగం కూడా ఉన్నది. దీనికి తాకే అనుభూతిని వేరే స్థాయిలో ఉంటుంది. ఉత్తరాది భక్తులను మాత్రమే ఈ కాశీ దక్షిణాది ప్రజలకు ఎంతో ఆరాధనీయమైనటువంటి దేవాలయం. మీరు మూకాంబిక ఆలయాన్ని వెళ్ళిన అనుభవం ఉందా? అలాగే ఎలా ఉంది అనేది నాకు ఈ కమెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నారు కదా MookambikaTemple యొక్క విజువల్స్ ఎలా, అమ్మవారి యొక్క గోపురం. అలాగే మీరు చూస్తున్నారు కదా ఆ గోపురం యొక్క బంగారు కలశంతో నిర్మింపబడి ఉన్నది. అలాగే లోపల అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత అవతల ఆలయ ప్రాంగణం చుట్టూ మనం మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ఆవరణ ఎలా ఉంటుంది, ప్రాకారం ఎలా ఉంటుంది అనేది నేను తెలియజేయబోతున్నాను. అలాగే మనకి ఇక్కడ అన్నదానం కూడా మనకి ఉంటుందన్నమాట. అన్నదాన క్షేత్రం కూడా మనకి గుడి పక్కనే ఉంటుందన్నమాట. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు విజిట్ చేసేటప్పుడు మీరు ఫుడ్ అనేది, మీరు అన్నదానం అనేది స్వీకరించండి అమ్మవారి యొక్క దర్శనం అయిన తర్వాత.
అమ్మవారి యొక్క దర్శనం అయిన తర్వాత పక్క చుట్టుపక్కల ఉన్న ఉపాలయాలు కూడా మనకు చాలా దర్శనం ఇస్తాయి అన్నమాట. ఇక్కడ ఆలయం యొక్క నియమ నిబంధనలు ఏమిటంటే పురుషులు ఎవరు కూడా, బాయ్స్ కానీ ఎవరు కూడా మనకి షర్ట్ లేకుండా మనకి ఉత్తరీయం కప్పుకొని లేదంటే ధోవతిని కట్టుకొని మనం పంచ లేదా ఇలాంటివి మనం ప్రిఫర్ చేయాలి. ట్రెడిషనల్ వేర్ని షర్ట్ మాత్రం వేసుకోకూడదు. ఈ ఆలయం యొక్క నిబంధన అనమాట. అక్కడ అదిగోండి అక్కడ చూస్తున్నారు కదా అమ్మవారి యొక్క గోల్డెన్ చారెట్ అని అనమాట. ఇక్కడ మనకి వేదిక ఇలా అనేవి కూడా మనకి ఉంటుందన్నమాట. అమ్మవారి యొక్క రథం అనమాట. చాలా ఎంత చక్కగా చెక్కారంటే అంత శిల్పం చాలా బాగున్నాయి అన్నమాట. చూడ్డానికి చాలా ప్లెజెంట్ఫుల్, పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడ ఆలయం వెలుపల అవుట్ సైడ్ మాత్రం మనకి ఇలా ఉంటుందన్నమాట. ఇది దట్టమైన డీప్ ఫారెస్ట్ ఏరియాలో మనకి MookambikaTemple వెస్టర్న్ ఘాట్స్లో మనకి ఇది KollurMookambika temple మనకు కనిపిస్తుంది. అలాగే టెంపుల్ పక్కకి వెళ్తే కనుక మనకి సౌపర్ణిక నది అనేది మనకి దర్శనమిస్తుంది ఈ ఆలయం యొక్క వెలుపల భాగంలోనే అనమాట. ఇక్కడ అమ్మవారి యొక్క పుష్కరిణి ఇక సౌపర్ణిక నది అనేది ప్రవహిస్తుంది అనమాట. ఈ MookambikaTemple దగ్గర వాటర్ అయితే చాలా క్లియర్ ఉందన్నమాట. ఇంకా వర్షపాతం ఎక్కువ అయ్యే కొద్దీ మనకి వాటర్ అనేది మనకి ఫ్లో అవుతుంది కాబట్టి చాలా డేంజర్ స్పాట్ కూడా అనమాట ఇది. సో ఎవరైనా భక్తులు ఎవరైనా వెళ్ళాలనుకుంటే దగ్గరుండి స్నానం చేసి వెంటనే వచ్చేసేయండి. అలాగే ఇక్కడ KollurMookambika బస్ స్టాండ్ కూడా మనకి మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ బస్ స్టాండ్ కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను వెళ్ళేటప్పటికి మధ్యాహ్నం అవుతుంది. మొత్తం చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా KattilDurgaParameshwari టెంపుల్కి ప్రయాణం అవుతున్నాను అనమాట. ఇది బ్రహ్మవర సమీపంలో నది మధ్యలో వెలిసిన ఆలయం అనమాట. దేవి శక్తి యొక్క దుర్గా రూపంలో నిర్భయాతను కలిగించే ఆలయం అనమాట. విశేషత ఏమిటంటే కర్మదోష నివారణకు పూజలు ఇక్కడ జరుగుతాయి అన్నమాట. పూజల్లో నిమ్మకాయలను కొబ్బరికాయలు అర్పించి దుష్టశక్తులను తొలగించుకోవడానికి ఒక విశేష పద్ధతి ఇక్కడ ఉందన్నమాట. మీరు ఎప్పుడైనా నదిలో ఉన్న దేవాలయాన్ని చూసారా? ఈ స్పందన మీకు కమెంట్ రూపంలో చెప్పండి.
అలాగే కొడచాద్రి అడవుల్లోని ఎంట్రీస్లో మీకు చాలా దట్టమైన ఫారెస్ట్, డీప్ ఫారెస్ట్ ఏరియాస్లో మీకు మంచి మంచి లొకేషన్స్, విజువల్స్ అయితే కనిపిస్తాయి. కాకపోతే వన్యప్రాణులు అనేవి మనకి ఎక్కువగా సంచరించడం వల్ల కొంచెం సేఫ్ కాదనమాట. లైక్ లయన్, టైగర్స్ ఇవన్నీ అయితే అయితే ఉన్నాయన్నమాట ఈ అడవుల్లోని. చూస్తున్నా కదా అమ్మవారి యొక్క టెంపుల్, KattilDurgaParameshwari temple అనమాట ఇది. ఆలయం ఆవరణలో పూజలు, గంటల శబ్దం చాలా వినపడుతూ ఉంటాయన్నమాట. మనకి సాయంత్రం దీపారాధన చూస్తే గూస్ బంప్స్ అనేది మనకు తప్పకుండా వస్తుందన్నమాట. ఈ ప్రయాణ సమయంలో వచ్చిన ప్రకృతి దృశ్యాలు అయితే అస్సలు మర్చిపోలేము. అలాగే ఒక్క రోజులో రెండు శక్తి ఆలయాలను చాలా ప్లెజెంట్ఫుల్గా, పీస్ఫుల్గా నేను దర్శనం చేసుకున్నాను అనమాట. అలాగే కటీలు దుర్గా పరమేశ్వరి దగ్గర బస్ స్టాండ్ దగ్గర అక్కడ మనకి ఆపోజిట్లో మనకి species, different kind of species అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే కొనుక్కోవచ్చు కూడా. మనకి చాలా న్యాచురల్ ఆర్గానిక్ స్పీషెస్ అయితే ఉన్నాయి. చూడండి, అక్కడే బస్ స్టాండ్ దగ్గర అక్కడ మ్యాంగో ట్రీ అనేది కూడా ఉంది. ఆ మ్యాంగో ట్రీకి చాలా కాయలు కూడా ఉన్నాయన్నమాట. అప్పుడే ప్లక్ చేద్దాం అనుకుంటే నాకు హైట్ సరిపోదు కనుక విజువల్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెండు దేవాలయాలు మీరు మీ లైఫ్లో కనీసం ఒకసారి దర్శించాల్సింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.